ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకున్న అంశం సత్యభామ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దీపావళి అనగానే నరకాసుర వధ మరియు సత్యభామ యొక్క వృత్తాంతమే మనకు వినిపిస్తూ ఉంటాయి. శ్రీకృష్ణుడితో కలిసి ఆమె ప్రదర్శించినటువంటి శౌర్య ప్రతాపాలు మనకు స్ఫురిస్తాయి. సత్య ద్వాపర యుగంలోని పాత్ర ఏదైనా సరే ఆధునిక వనితల స్వభావాలన్నీ కూడా ఆమెలో కనిపిస్తాయి. నరక చతుర్దశి సందర్భంగా మరియు దీపావళి సందర్భంగా సత్యభామ యొక్క శక్తి సామర్థ్యాలను, సుగుణ స్వభావాలను ఈరోజు మనం తెలుసుకుందాం. ముదితలు నేర్వగ రాని విద్య గలదే అన్న నానుడికి నిలువెత్తు సాక్ష్యమే సత్యభామ. తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలనే తత్వం ఆమెది. అందుకే మిగతా యువతుల కంటే భిన్నంగా సంగీత, నృత్య కళలతో పాటు యుద్ధ నైపుణ్యాన్ని కూడా సంపాదించింది. నేటి తరం మగువలు ఆమెను చూసి అలవర్చుకోవాల్సిన మంచి లక్షణం ఇది. అందం, అనురాగం, సకల కళా నైపుణ్యం, రాజనీతిజ్ఞత, వీరత్వం సమపాళలో కలిసినటువంటి స్త్రీమూర్తి సత్యభామ. మన వ్యక్తిత్వం గొప్పదైనప్పుడు మన మాటకు విలువ ఇస్తారన్న సత్యానికి నిదర్శనమే ఆమె సత్యభామ. సాక్షాత్తు శ్రీకృష్ణుడిని మీరజాలగలడా నా యానతి సత్యాపతి అని ధీమాగా ఆమె అనగలిగింది. అతివలంటే అందం, అలంకరణలే కాదు, ఆత్మాభిమానం, ఆత్మ గౌరవాలు అని కూడా చాటి చెప్పిన మహిళ. కనుకే శ్రీకృష్ణుడు జీవన ఘట్టాల్లో ఆమె పాత్రకు అత్యంత ప్రాధాన్యత కలది. అస్తిత్వం కోసం ఆరాటపడుతున్నటువంటి మహిళా మనులు అనుసరించదగినటువంటి వ్యక్తిత్వ వికాస లక్షణాలు సత్యభామలో ప్రముఖంగా కనిపిస్తాయి. ఒక పురాణ గాథ ప్రకారం సత్యభామ గత జన్మలో గుణవతి అనే బ్రాహ్మణ కన్య. చిన్నప్పుడే శాస్త్రాలన్నీ చదివింది. వివాహమైనటువంటి కొన్నాళ్లకి తండ్రి భర్త ప్రమాదంలో చనిపోయారు. అయినా గుణవతి పరిస్థితుల ప్రభావాలు, ప్రలోభాలకు తలొగ్గకుండా దృఢంగా నిలబడింది. శ్రీహరి నామస్మరణలో లీనమైపోయింది. ఆ పుణ్యఫలంగానే శ్రీకృష్ణుడు భార్యగా జన్మించిందంటారు. పైకి అహంభావిగా కనిపించిన అంతరంగంగా ఆమెలో ఆధ్యాత్మిక భావనలు, ధైర్యానికి కొదవలేదు. భర్త నుంచి తాను అనుకున్నది సాధించుకునే భార్యగా, ఆయనపై ఆధిపత్యాన్ని చలాయించే అర్ధాంగినిగా సత్య అత్యధికులకు తెలుసు. కానీ భాగస్వామికి ఆపద ఎదురైతే వెన్నంటి నిలబడగలిగే వీరవనిత కూడా. నరకాసుర వధ సమయంలో భర్త సొమ్మసిల్లి పడిపోతే ఆయన రక్షించుకుంటూనే రాక్షసుడితో పోరాడింది. తాను సౌకుమార్యానికే కాదు, సాహసానికి కూడా ప్రతీక. భర్త చాటు భార్యను కానని లోకానికి చాటి చెప్పింది. ప్రియంగా మాట్లాడటం ఈ కృష్ణ సఖి యొక్క ప్రత్యేకత. అలా మాట్లాడుతూనే కృష్ణుడు కాదనట్లుగా అనుకున్నది సాధించుకునే పురాణ వ్యాఖ్య. అంతేనా? మనం సత్యభామను చూసి మాట చతురత కూడా నేర్చుకోవాలి. వ్యక్తిత్వ వికాస నిపుణులు అని అంటూ ఉంటారు. అలకలన్నీ ఇంటి వరకే పరిమితం చేసుకోవాలని, భర్తను కోరికలు తీర్చమని అడగటమే కాదు, అతని కష్ట సుఖాల్లో సగభాగమై తోడు ఉండటమే ఉత్తమ భార్య లక్షణమని సత్యభామ చాటి చెప్పింది. అర్థం చేసుకునే గుణాలను అభినందించాల్సిందే. అయితే భర్తపై ఎంత ప్రేమ ఉన్నా కృష్ణుడు అవతారం చాలించి తనని ఒంటరి చేసినప్పుడు మాత్రం కుంగిపోలేదు. వ్యాసాశ్రమానికి వెళ్ళి తనువు చాలించే వరకు కూడా తపోదీక్షల్లో నిమగ్నమైపోయింది.
అలాగే ఒక పురాణ ప్రార్థన ప్రకారం భూదేవి సత్యభామగా అవతరించింది. వరాహస్వామి భూదేవిల కుమారుడి నరకుడు. ఆ అసురుడు నాశనం కావాలంటే తల్లి అయిన భూదేవి పూనుకోవాలి. ఇది అతడు పొందిన వరం. ఏ తల్లి కూడా కుమారుడి పతనాన్ని కోరుకోదు. కానీ కొడుకు లోకకంటకుడైనప్పుడు మాతృమూర్తి అయిన పక్షపాతం చూపకూడదని సత్యభామ నిరూపించింది. అందుకే భర్తకు సహకరించింది. నరకుడి పీడ నుంచి లోకుల్ని విముక్తి చేసింది. స్త్రీమూర్తులకు ఇది ఒక గొప్ప పాఠం. పిల్లలను లాలించడమే కాదు, తప్పు చేస్తే కఠినంగా వ్యవహరించాలని, సరిదిద్దాలని సత్యభామ ఆచరణ చెప్పింది. మరి అంతటి విలువలు మరియు అంతటి సుగుణవతైనటువంటి సత్యభామ గురించి ఈరోజు మనం అందరం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత.